ఈరోజు జిల్లాలో దాదాపుగా పదిహేను వందల రేషన్ షాపులు ఉన్నాయి, ఏడు లక్షల ఇరవై వేల కార్డులు ఉన్నాయి. నెలకు పదకొండు వేల టన్నుల బియ్యం ఇస్తే పదకొండు వేల టన్నుల బియ్యం నెలకి నెల్లూరు జిల్లాలో పేదవాళ్ళకి అందించాలని చెప్పి అలాట్ చేస్తే, కేటాయిస్తే తొమ్మిది లక్ష తొమ్మిది వేల టన్నుల బియ్యం వెళ్ళిపోతుంది ఈరోజు. తొమ్మిది వేల టన్నుల బియ్యం పాపం ఆ ఏడు లక్షల ఇరవై వేల కార్డులకు సంబంధించి తొమ్మిది వేల టన్నులు ఈరోజు మాఫియా చేతుల్లోకి వెళ్ళి అక్రమంగా ఈరోజు వాటికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు మా దగ్గర ఉన్నాయి, చెప్తున్నాం, పట్టించుకునేటువంటి నాదుడు కరువేడు. కావలి, నెల్లూరులో శెట్టిగుంట రోడ్డు, కోవూరు నియోజకవర్గంలో బుచ్చిరెడ్డిపాలెం నుంచి రాజుపాలెం వైపు వెళ్ళేటువంటి దారిలో వీటిలన్నింటిలో రైస్ మిల్లు ఉన్నాయి. పోతిరెడ్డిపాలెం ఉంది, అల్లీపురం ఉంది, చంద్రమోహన్ రెడ్డి ఊరు. నెల్లూరు రూరల్ పరిధిలో గుడిపల్లిపాడు, చెముడుగుంట, కందుకూరు నియోజకవర్గంలోని పెదపావని, వీటిలో రైస్ మిల్లుల్లో వేరే పని లేదు. వాళ్ళే మామూలు బియ్యం ఆడించరు. నేరుగా ఈరోజు అక్కడ ఉన్నటువంటి వాటిని పాలిష్ పెట్టడం, రేషన్ బియ్యాన్ని తీసుకెళ్ళి చెన్నై మార్కెట్కి తరలించడం, దాంతోపాటు కృష్ణపట్నం పోర్టు నుంచి ఈరోజు నేరుగా వాటిని విదేశాలకు తరలించడం అనేటువంటిది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. కాబట్టి సర్వేపల్లి, నెల్లూరు నగరం, నెల్లూరు రూరల్, కోవూరు, ఆత్మకూరు, ఉదయగిరి, కావలి ఈ నియోజకవర్గాలన్నింటిలో మాఫియా సేకరణ కోసం ఒక ప్రత్యేకమైనటువంటి టీములు ఏర్పాటు చేసుకుని మండల వారీగా దళారును ఏర్పాటు చేసుకుని దోచుకుంటూ ఉంటే, ఆ దోచుకున్నటువంటి దాని మీద ఎవరో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి మాట్లాడితే దాన్ని ఎందుకు ఇది ఇంత సీరియస్ అయింది, దీని వెనక ఎంత సీరియస్ ఉంటే వీళ్ళు మాట్లాడారు, ప్రతిపక్షం మాట్లాడడం సహజం, మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు విమర్శిస్తున్నారు అని అంటే ఈ మాఫియా ఏ స్థాయిలో చెలరేగిపోతుంది, ఏ స్థాయిలో రెచ్చిపోతుందని చెప్పడానికి ప్రత్యేకంగా ఉదాహరణలు అవసరం లేదు. అటువంటి నేపథ్యంలో ఇది సిగ్గుపడాల్సినటువంటి విషయం. దీనిని వెంటనే ఏ విధంగా మనము చర్యలు తీసుకోవాలి, నియంత్రించాలని ఆలోచించాల్సినటువంటి మంత్రి స్థానంలో ఉండేటువంటి వ్యక్తి ఆ మంత్రి స్థానాన్ని మర్చిపోయి ఈరోజు మీరు ఎవ్వరూ మాట్లాడడానికి లేదు, మీరు ప్రజల సొమ్ము దోచుకున్నా సరే కూటమి ధర్మానికి మాత్రం మీరు కట్టుబడి ఉండాలా. కూటమి ధర్మం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సిద్ధాంతం, మనం ముగ్గురు ఏ విధంగా వెళ్ళి ఓట్లు అడిగామో ముగ్గురు అదే విధంగా ఉండాలి తప్ప ముగ్గురు కలిసి దోచుకున్నా కలిసి పంచుకున్నా ముగ్గురుగా ఉండాలి తప్ప వాటాలు ఏదైనా తేడాలు ఇస్తే నా జోలుకు నా దృష్టికి తీసుకొస్తే నేను ఆ వాటాలు సరిచేస్తాను, లేదనుకుంటే జీరో చేసేస్తాను మిమ్మల్ని అని చెప్పి చెప్పి మాట్లాడడం అనేటువంటిది ఒక రాజ్యాంగబద్ధంగా మంత్రిగా ఈరోజు విధులు నిర్వహించేటువంటి వ్యక్తికి సమంజసం కాదు అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.